Hi friends, welcome to Sai Satsangamu channel. This is Swathi. ఈరోజు వీడియో వచ్చేసి కంగ్టి గ్రామంలో సిద్ధేశ్వర రథోత్సవ కార్యక్రమం వీడియో అండి. మరి మా కంగ్టి గ్రామంలో ప్రతి సంవత్సరం సిద్ధేశ్వర స్వామి ఉత్సవాలు అయితే చాలా ఘనంగా జరుగుతాయండి. ఈసారి కూడా ఘనంగా జరిగాయి. హనుమాన్ జన్మోత్సవం తర్వాత వచ్చే బుధవారం రోజున శిఖరోత్సవం అవుతుంది. తర్వాత శుక్రవారం రోజున రథోత్సవ కార్యక్రమం అనేది జరుగుతుందండి. కంగ్టిలో మరి జాతరకు సిద్ధేశ్వరుడు సిద్ధమయ్యాడు. కంగ్టిలో బుధవారం సిద్ధేశ్వర స్వామి ఉత్సవాలు ప్రారంభమవుతాయండి. ఇందులో భాగంగా బుధవారం సిద్ధేశ్వర శిఖరోత్సవం జరుగుతుంది. 108 కట్టెలు, 5 అంతస్తులు, 30 అడుగుల ఎత్తులో ఈ మహారథాన్ని తయారు చేసి సిద్ధం చేస్తారండి. సిద్ధేశ్వర మఠం వద్ద శిఖరం కూడా తయారు చేస్తారు. బుధవారం సాయంత్రం 6 గంటలకు స్థానిక మఠం నుండి శిఖరాన్ని గ్రామంలో ఊరేగించి రథం పైకి ఎక్కిస్తారండి. ఇప్పుడు ఆ వీడియోని మనం చూసేద్దాం.
भोले के हम भक्त हैं, तभी तो मस्त है। मेरे महादेव दर्शन दे आ। शिव जगत के गुरु परमेश्वर, मैं जहाँ जाऊँ तू मेरे साथ है। जपूं मैं हरदम नाम।
బుధవారం శిఖరోత్సవం తర్వాత శుక్రవారం తెల్లవారుజామున మఠంలో భజన కార్యక్రమం చేస్తారండి. స్వామివారిని అందంగా అలంకరించుకొని భజన కార్యక్రమం చేసుకుంటూ ఆ రోజు ఉదయాన్నే స్వామివారిని ఊరేగింపుగా తీసుకొని వస్తారండి. ఇప్పుడు అది కూడా చూసేద్దాం.
ఇలా అందరు భక్తులు కూడా స్వామివారిని తలుచుకుంటూ భజన చేసుకుంటూ స్వామివారిని ఊరేగింపుగా రథం దగ్గరికి తీసుకొస్తారండి. రథం ముందు అగ్నిగుండాన్ని తయారు చేస్తారు. ఈ అగ్నిగుండంలో స్వామివారిని ఎత్తుకొని అగ్నిగుండంలో నడుస్తారండి. వాళ్ళతో పాటుగా అక్కడికి వచ్చిన భక్తులు కూడా అందరూ కూడా అగ్నిగుండంలో నడుస్తారండి. ఇప్పుడు దాన్ని కూడా చూసేద్దాం. చూశారు కదా ఫ్రెండ్స్, స్వామివారి మహిమ అలా ఉంటుంది. వచ్చిన భక్తులు అందరూ ప్రతి ఒక్కరు కూడా అగ్నిగుండంలో నడుస్తారండి. కానీ ఎవ్వరికి ఏమీ కాదు. మరి సాయంత్రం వేళ శుక్రవారం రోజున సాయంత్రం స్వామివారి రథాన్ని అందంగా అలంకరించుకొని రథోత్సవ కార్యక్రమం అయితే జరుగుతుందండి. మేము ఆ రోజు సాయంత్రం రథోత్సవ కార్యక్రమానికి మేమందరం వెళ్ళాము. మేమందరము బంధువులందరం కూడా కలిసి ఈ రథోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేశామండి. మరి రథం వెళ్ళేటప్పుడు ఇలా లెవుడీలు అంటారండి వీటిని. ఇలా తయారు చేస్తారు. తయారు చేసుకొని ఉంచుకొని మనం రథం వెళ్ళేటప్పుడు రథం పైన రథానికి వేసి మనం మొక్కాలండి. ఇప్పుడు వాటిని కూడా చూసేద్దాం. ఇప్పుడు స్వామివారి రథం కదులుతుంది, చూసేద్దాం ఫ్రెండ్స్.
చూశారు కదండి, rathothsavam కార్యక్రమము జరుగుతున్నప్పుడు అంటే రథం కదులుతున్నప్పుడు వేల మంది జనాలు, భక్తులు ఎంతమంది అధిక సంఖ్యలో వచ్చారు. ఇదిగోండి చూడండి, ఎక్కడ చూసినా జనాలు, డాబా పైన, ఇళ్ళల్లో ఇలా అందరు కూడా. మేమందరం కూడా మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చామండి. ఇదిగోండి మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో మేమందరం కూడా కలుసుకున్నాము. ఇక్కడే అందరం ఉండి ఈ రథం వెళ్ళేటప్పుడు అందరం కూడా స్వామివారిని దర్శించుకున్నామండి. రథం కదిలేటప్పుడు మధ్య మధ్యలో ఇలా రథం అనేది ఆగిపోతుందండి. మళ్ళీ భక్తులు అందరూ కూడా స్వామివారిని తలుచుకుంటూ కొబ్బరికాయలు కొట్టేసరికి రథం అనేది ముందుకు కదులుతుంది. ఊళ్ళో నుండి సిద్ధేశ్వర స్వామి ఆలయం అని 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అక్కడి వరకు రథం అనేది అక్కడ ఆలయం వరకు వెళ్తుంది. ఇదిగో అండి సిద్ధేశ్వర స్వామి ఆలయం అండి. కంగ్టి గ్రామానికి 2 కిలోమీటర్ల దూరంలో ఈ స్వామివారి ఆలయం అయితే ఉందండి. ఈ స్వామివారి ఆలయం వచ్చేసి అడవిలో ప్రశాంతమైన వాతావరణంలో పచ్చని చెట్ల మధ్యలో ఈ స్వామివారు నెలకొన్నారండి. కానీ ఆ కంగ్టి గ్రామానికి గ్రామ దేవతగా చాలా చాలా మహిమలు గల స్వామివారు సిద్ధేశ్వర స్వామివారండి. అందరు భక్తులు కూడా చాలా మంది అధిక సంఖ్యలో ఈ స్వామివారి దగ్గరికి వచ్చి స్వామివారి దర్శనం అయితే చేసుకుంటారండి. మరి మేమైతే ముందుకు వచ్చి స్వామివారి దర్శనం చేసుకుందామని రథం కన్నా ముందు మేము వచ్చేసాము. ఇదంతా తీసాను చూడండి. ఇక్కడ స్వామివారి దగ్గరికి వస్తున్నాము. ఇప్పుడు ఆలయంలోకి వచ్చి స్వామివారిని దర్శించుకోవడానికి అయితే వస్తున్నాము. ఇదిగో అండి సిద్ధేశ్వర స్వామివారు చాలా మహిమగల దేవుడండి. మీరు కూడా ఒక్కసారి స్వామివారిని దర్శించుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి స్వామివారికి ఎదురుగా 5 రకాల చెట్లు అండి. తర్వాత వచ్చేసి ఇదంతా గుండం అండి. చూడండి, భక్తులైతే చాలా మంది అధిక సంఖ్యలో ఈ ఉత్సవ కార్యక్రమానికి అయితే చాలా మంది వస్తారండి. ఇక్కడ అండి ఒక బావి ఉంటుంది. ఆ బావిలో నీరు అనేది ఎప్పుడు కూడా ఎండిపోవండి. స్వామివారి తీర్థంలా చాలా చాలా బాగుంటాయి నీళ్ళైతే. ఇక్కడ రాత్రి వచ్చిన వాళ్ళకి అందరికి కూడా ఇక్కడ అన్నప్రసాదం కూడా ఉంటుందండి. ఇక్కడ స్వామివారి రథోత్సవ కార్యక్రమం అయిన తర్వాత ఇక్కడ అన్నప్రసాదం తీసుకుని అందరు కూడా వెళ్తారండి. మేమైతే ఇక్కడ స్వామివారి దర్శించుకున్న తర్వాత ఇక్కడ రథం దగ్గరికి వచ్చామండి. రథానికి చూడండి ఎంత అందంగా అలంకరించారో మనకి ఈ రథం చూస్తేనే తెలుస్తుంది కదా ఫ్రెండ్స్.
ఇలా ప్రతి సంవత్సరం ప్రతి ఏటా ఈ ఉత్సవ కార్యక్రమం అనేది ఘనంగా జరుపుకుంటారండి. ఇక్కడికి చాలామంది భక్తులు అధిక సంఖ్యలో చాలామంది వస్తారండి. మహారాష్ట్ర, కర్ణాటక అక్కడ నుండి కూడా చాలామంది భక్తులు అనేది ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు ఫ్రెండ్స్. స్వామివారి మహిమ అంతా ఇంత కాదండి, చాలా మహిమాన్వితుడైన ఆ సిద్ధేశ్వర స్వామివారిని మనం కూడా ఒక్కసారి తలుచుకుందామండి. అలాగే ఈ ఆలయం యొక్క విశేషాలు, ఆ స్వామివారి మహిమ మీలో ఎంతమందికి తెలుసు అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయాలి ఫ్రెండ్స్. మరి మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నా ఛానల్లో సందర్భానుసారంగా సాంప్రదాయ మంగళహారతులు, ఇలాంటి కొత్త కొత్త ఆలయం యొక్క విశేషాలు, అన్ని పండగలకి ఫంక్షన్స్కి కావాల్సిన పాటలు, పుష్యమాసం యొక్క వ్రతకథలు, సంక్రాంతి నోముల వీడియోలు, భజన పాటలు, అన్ని రకాల వంటకాలు, ఇలా ఒక్కటి కాదండోయ్ అన్నీ నా ఛానల్లో ఉన్నాయి. అందువల్ల నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, బాయ్.